Hi friends, Narra Satish Yadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Jayashankar Bhupalpally గ్రామము చెలుపూరు కీర్తిశేషులైన బొడిగె సమ్మక్క. మరి భర్త పేరు బొడిగే సారయ్య, మరి కొడుకు పేరు బొడిగే లక్ష్మీనారాయణ, మరి కోడలు పేరు బొడిగే లావణ్య, మరి పెద్ద బిడ్డ మాచెర్ల దేవక్క, పెద్ద అల్లుడు మాచెర్ల ఓదయ్య, మరి చిన్న బిడ్డ ముక్కెర రజిత, చిన్న అల్లుడు ముక్కెర కరుణాకరు, మరి పరకాల మౌనిక రాకేషు. ఆత్మగల్ల మనవరాండ్లు బొడిగే శ్రీవర్ష, బొడిగే ఐశ్వర్య. అదేవిధంగా పెద్ద మనవడు మాచెర్ల రంజీతు, మాచెర్ల దీపిక. మరి అదే విధంగా పెద్ద మనవరాలు చీకట్ల రచన, చీకట్ల రామ్ కిషోర్. అదేవిధంగా చిన్న మనవరాలు ముత్యాల రచన, మరి ముత్యాల రంజీతు, మరి చిన్న మనవడు ముక్కెర రంజీతు. మరి అదే విధంగా ముని మనవన్లు విశాలు, మరి అదే విధంగా రిశాంతు, మరి ముని మనవరాలు రుద్రశ్రీ. వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల ఆ సమ్మక్కకు ఆత్మశాంతి కలగలని వీళ్ళందరూ కలిసి ఆ సమ్మక్క పేరు మీద ఒక్క పాట పాడమని కోరడం జరిగింది. చనిపోయిన ఆ యొక్క సమ్మక్కకు సర్గలోకము లోపల సక్కంగా నిద్రబట్టి తన భర్తకు, మరి కొడుకులకు, కోడళ్లకు, ఆ బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు కలల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల సమ్మక్క నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మా. నీ ప్రారంభంగా ఎవరికేము చెప్పిపోతివో మాయమ్మ. నా బిడ్డలాల నేను వెళ్ళిపోతన్న బిడ్డో, నేనున్న నాటోలే మీ బాబు ఉంటాంట బిడ్డ, మీ బాబు సారయ్యా, మీ బాబు బయలవే బిడ్డో, నన్ను చూసుకున్నట్టు మీ బాబును చూసుకోండి బిడ్డలాల. నా కొడక లక్ష్మీనారాయణ, నేనెళ్ళిపోతన్నా కొడుకో, నా మనవలు మనవరాళ్ళు మా అమ్మ లేదని, మా అమ్మ సమ్మవ్వ లేదని ఎల్ల నా పేరు తీస్తాన్రా, నన్ను ఎత్తన్రా బిడ్డ. గంగా ఓ శివలింగా
అయ్యో బాల బలి బాలి బాలి లింగా బాలి లింగా బాలి ఎండా బాలి బండి బాలి రా బాలి నా బాలి నా బాలి నా బాలి ఓ బాలి రా బాలి లో బాలి లో బాలి రా బాలి నా బాలి నవే బాలి నది బాలి రీ బాలి సి బాలి విడిది బాలి విడిది బాలి.
గంగా ఓ శివలింగ పొంగుతో నచ్చింది గంగ, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల వానల్ల బండి బండెళ్ళి పోవంగరా, బండిలో మీ అమ్మ సమ్మవ్వ ఓ వంగరా, సమ్మవ్వ ఓ వంగరా, నువ్వు కన్న కొడుకేవో నీ గడ్డ వచ్చినారా, నీ బిడ్డలు అల్లుల్లో మనవలు మనవరాలు నీ గడ్డ వచ్చినారా. అయ్యో మాయమ్మ గడ్డెడు పోతన్నవో, మన ఇల్లు గీడున్నది, మన జాగీడున్నది, కట్టిన ఇల్లు ఇడిసి నువ్వు తిన్న కంచం విడిసి పడుకున్న మంచం విడిసి గటేటు పోతన్నవో.
అయ్యో బాల బలి బాలి బాలి నా బాలి నా బాలి నా బాలి లో బాలి నా బాలి.
అయ్యో నా భరత నేనెళ్ళిపోతా ఉన్నా, భరత సారయ్యా నేను అట్టిగా పోతలేను. అయ్యో నా కొడుకు కొడకా లక్ష్మీనారాయణ, నా కోడలావన్యో, మీ మామ ఉంటండి బిడ్డ, మీ మామ ఎండడగడు బంగారం అడగడు, కడుపులకు అన్నము కట్టేడు బట్టలు చూసుకోండి బిడ్డ.
ఆ
అయ్యో బిడ్డలాలో నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ బాలి నా బాలి ఓ బాలి నా బాలి ఓ బాలి నా బాలి నా బాలి ఓ బాలి నా బాలి ఈ బాలి ఓ బాలి నా బాలి ఓ బాలి ఓ బాలి నా బాలి ఓ బాలి.
అయ్యో నా బిడ్డ, నా బిడ్డ దేవక్క, అయ్యో నా అల్లుడా, అల్లుడా బోదయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నా బిడ్డ, నా బిడ్డ రాజీత, నా బాగి తీరినాది, అల్లుడా కరుణాకరు నేను వెళ్ళిపోతా ఉన్నా. నా బిడ్డ మౌనిక, అల్లుడా రాకేషు నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవరాళ్ళు, నా మనవలు మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నా. నా మనవరాల శ్రీ వర్ష, నా మనవరాల ఐశ్వర్య నేను వెళ్ళిపోతున్న బిడ్డలాల.
ఆ
నా పెద్ద మనవడా రంజితు, నా మనవరాల దీపికవో, నా మనవరాల రక్షణ, ఓ మనవడా రంకిషోరు నేను వెళ్ళిపోతున్నానయ్యా. మనవరాల రక్షణ, మనవడా రామ్ కిషోరు నేను వెళ్ళిపోతున్నా. నా బాగి తీరింది, నా బండు పడిసింది. ఓ మనవడా రామ్ కిషోరు, అగో మీ తాత ఉంటాండు, మీ తాత బైలవయ్యా. నా చిన్న మనవరాల, ఓ మనవరాల రచన, నా మనవడా రంజితు, ఓ చిన్న మనవడా రంజితు నేనెళ్ళిపోతన్నా. ముని మనవన్లు, ఓ మనవడా విశాలు, మనవడా రిశాంతు, నా మనవరాల రుద్యశ్రీ నేనెళ్ళిపోతన్న బిడ్డలాల.
ఇక అయ్యో మనవరాలో, అయ్యో మనవరాళ్ళు, మీరు పుట్టిన నాడు సంబూరపడ్డ బిడ్డ, సంతోషపడ్డ బిడ్డ, నా బిడ్డ పిల్లలాని మిమ్ములా ఎత్తుకున్నా, నా కొడుకు పిల్లలాని మిమ్ములా ఎత్తుకున్నా, మీ ఏలు పట్టుకొని ఎంబాడు దింపినాను.
లో బాలి లో బాలి లో బాలి లో బాలి లో బాలి నా బాలి నే బాలి నీ బాలి నే బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి.
నేను వెళ్ళిపోతా ఉన్నా, బలగాన్ని వాస్త ఉన్నా, బాంధవుల వాస్త ఉన్నా, నా బాకి తీరినాదో.
అయ్యో బాల బలి బాలి బాలి నా బాలి లో బాలి నడు బాలి నీ బాలి నే బాలి నో బాలి లా బాలి లా బాలి నా బాలి నా బాలి నీ బాలి ఓ బాలి నీ బాలి లో బాలి నా బాలి లో బాలి నీ బాలి లే బాలి లో బాలి లో బాలి నీ బాలి నడుకో బాలి నీ బాలి.
అయ్యో మనవలాలా, అయ్యో మనవరాళ్ళు, మీరు పుట్టిన నాడు మిమ్ములా ఎత్తుకున్నా, మీ ఏలు పట్టుకొని ఎంబాడి దింపినాను. పిల్లల్ల సెలకల్లా నాకిల్లు కట్టినారా. ఇక దిన కావాలున్న బిడ్డో మనవల ప్రేమకైనా నోచుకోకపోతిని, మనవరాళ్ళ భ్రమకు నోచుకోకపోతిని, అందరిని వాసినాను, నడిమి నిల్లు కట్టినా, బుడిగ వారిల్లల్లా నా పేరు వాసినాది. నేనున్న నాటి ఓలే మీ తాత ఉంట ఉండు, నన్ను చూసుకున్నట్టుగా తాతాను చూసుకోండి, నన్ను అరుసుకున్నట్టుగా మీ తాతాను వరుసుకోండి, నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి
నా మనవరాల మనవరాళ్ళు, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది. నా బిడ్డలాలో, నా బిడ్డ దేవక్క, అల్లుడా ఓదయ్యా, చిన్న బిడ్డ రజీతవ్వ, నేను వెళ్ళిపోతున్నా బిడ్డు, నా బాకి తీరింది. నా చిన్న అల్లుడా కరుణాకరు, నా బిడ్డ మౌరికవ్వో, నా అల్లుడా రాకేషు, నేను వెళ్ళిపోతున్నారయ్యా. అయ్యో బిడ్డలాలా, రాక రాక నేను మీ ఇంటికి నేను వస్తే మా అవ్వ వచ్చరాని కురుచుండ గురి చేసి అల్లేము గడకచ్చి అన్నంబు పెట్టినారు.
బాలి ఓ బాలి ఏ బాలి నీ బాలి నీ బాలి నీ బాలి లో బాలి లో బాలి నీ బాలి లో బాలి నీ బాలి లో బాలి లో బాలి.
మీ చేతి అన్నమైనో బాకి తీరినాది, బుడిగ వారిల్లల్లా నా పేరు వాసినాది. అయ్యో బిడ్డలాలో, పండుగ వచ్చిన్నాడు నా బిడ్డలాలా, పండుగ వచ్చిన్నాడు, బొమ్మ వచ్చిన్నాడు, మా అవ్వ సమ్మవ్వ వత్తది, మమ్మల్ని తోలకపోతుంది, మగు బట్టలు కొంటదని నాతో వదులుతారా బిడ్డో. బుడగ వారి ఇళ్ళల్లా నా పేరు మాసిపోయింది బిడ్డ. రేపు తెల్లవారుతే మీరు ఎవరి ఇళ్ళల్లా వాళ్ళు పోతారు బిడ్డో. నా ఇల్లు చిన్న పోతుంది, నా వాడ చిన్న పోతుంది, మళ్ళా ఏడాది రాక నా పేరు తీయరు, నన్నది అయ్యరే బిడ్డలాలా.
నా అల్లుళ్ళు నా బిడ్డలు బయలవయ్యా, కొడుకుల్లో కొడుకోలే నేను చూసుకున్న మీ మామ సారయ్య బయలవు అల్లుళ్ళు. కొడకా లక్ష్మీనారాయణ, అవ్వగారిల్లాని బాలి అవ్వగారిల్లాని ఆశపాడి బిడ్డలు మన ఇంటికి అత్తరురా.
బాలి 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 బాలి
ఎలవారు మీకు ఉంటే తీరన్న పెట్టు కొడుకో, ఎలవారు లేకపోతే కనువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోరా. బాబాలు పెద్దోళ్ళురా, అన్నదమ్ములోలే కలిసి మెలిసుండురా. అవ్వలేదాని కొడుకో మీరొక్క మాట అంటే చెట్టు కెడతది బిడ్డ, గుట్ట కెడతది బిడ్డ, సెల్లల్ల సెలకల్లరా నా బిడ్డలు ఎడతారురా.
బాలి బాలి బాలి.
అయ్యో నా కొడుకో కొడకా లక్ష్మీనారాయణ, ఆడబిడ్డలు బయలము కొడకా, నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరింది, నా పంటు పడిసింది, బొడగ వారిల్లల్లా నా పేరు వాసింది, కోడలా లావణ్య నేను వెళ్ళిపోతున్న బిడ్డ. ఏదేది మీ తల్లి ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎడగాల రాదు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
ఏడాది మీ తల్లి ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎడగా నరదు ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
శివ శివనన్నది ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి శివలోక వెళ్ళిన ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
శివదేవన్నది ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి శివలోకం వెళ్ళేన ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
అందరిని వాసింది ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి అడవి నిల్లు గట్ట ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
అందరిని వాచింది ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎడవిలిల్లు గట్టే ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
దేశముల మీ తల్లి ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి దేవతై పుట్టాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
దేశంలో మీ తల్లి ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి దేవత పుట్టాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల సమ్మక్కకు సరగలోకం లోపల సక్కంగా నిద్ర పట్టాలే. జయశంకర్ భూపాలపల్లి గ్రామము చెలుపూరు కీర్తి శేషులైన బొడిగె సమ్మక్క. మరి భర్త పేరు బొడిగే సారయ్య, మరి కొడుకు పేరు బొడిగే లక్ష్మీనారాయణ, మరి కోడలు పేరు బొడిగే లావణ్య, మరి పెద్ద బిడ్డ మాచెర్ల దేవక్క, పెద్ద అల్లుడు మాచెర్ల ఓదయ్య, మరి చిన్న బిడ్డ ముక్కెర రజిత, చిన్న అల్లుడు ముక్కెర కరుణాకరు, మరి పరకాల మౌనిక రాకేషు. ఆత్మగల్ల మనవరాండ్లు బొడిగే శ్రీవర్ష, బొడిగే ఐశ్వర్య. అదే విధంగా పెద్ద మనవడు మాచెర్ల రంజీతు, మాచెర్ల దీపిక. మరి అదే విధంగా పెద్ద మనవరాలు చీకట్ల రచన, చీకట్ల రామ్ కిషోర్. అదే విధంగా చిన్న మనవరాలు ముత్యాల రచన, మరి ముత్యాల రంజీతు, మరి చిన్న మనవడు ముక్కెర రంజీతు.
మరి అదే విధంగా ముని మనవన్లు విశాలు, మరి అదే విధంగా విశాంత్, మరి ముని మనవరాలు రుద్రశ్రీ వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల ఆ సమ్మక్కకు ఆత్మశాంతి కలగల్లని వారు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క పాట పాడిచ్చినందుకు చనిపోయిన తల్లికి సర్గలోకము లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒగ్గుల దీవెనలు వర్ధిల్లి, భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి కళాకారుల దీవెన కలకాల ఉండని ఓ రామ రామ.
రామ.